ఫైనల్లీ మనం డే 15th of intermediate fasting అయితే వచ్చేసాము. 2 వీక్స్ అయితే నేను సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకొని చాలా మంచి రిజల్ట్స్ చూస్తున్నాను. సో రిజల్ట్స్ అనగానే ఓన్లీ వెయిట్ లాస్ ఒకటే అనుకోకండి, డైలీ లైఫ్ స్టైల్ ఉంటుంది అండ్ మన ఫిట్నెస్ కూడా చాలా డిపెండ్ అయి ఉంటుంది. మనం హెల్తీగా లైఫ్ స్టైల్ ఎప్పుడైతే మెయింటైన్ చేస్తామో ఆటోమేటిక్గా మన బాడీ కూడా ఫిట్గా ఉంటుంది. మార్నింగ్ లేవడానికి కూడా చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది. నాకైతే చాలా చేంజెస్ చూస్తున్నాను. సో ఎవరైనా ఫాలో అయ్యి మీరు వెయిట్ రెడ్యూస్ అయినా, ఇన్ కేస్ వెయిట్ స్టక్ అయినా కూడా పర్లేదండి. మీరు ఈ యొక్క వీడియోలో కమెంట్ చేయండి, ఎంత వెయిట్ తగ్గారు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు. సో మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మీరు కమెంట్స్ ద్వారా అడిగితే నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తున్నాను. అండ్ ఇవాళ కూడా కొన్ని కమెంట్స్కి అయితే నేను రిప్లై ఇవ్వబోతున్నాను ఈ వీడియోలో. అంటే చాలా మంది ఫస్ట్ థింగ్ వెయిట్ లాస్ అనగానే పెద్ద భూతం లాగా చూస్తారు. అరే దీనికి అవి కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి, ఇవి తింటేనే సన్నగా అవుతామేమో అన్న ఒక ఆలోచన అయితే అందరికీ ఉండిపోతుంది. సో మోస్ట్లీ చాలా మంది ఏంటంటే వెయిట్ లాస్ అనగానే ఓట్స్ 3 పూటలు తింటే చాలా రెడ్యూస్ అవుతాము, ఓట్స్ దోశ కానీ ఓట్స్ రెసిపీస్ ఏదన్నా కూడా, ఓట్స్ అనే కాదు నేను అనేది, బ్లూబెర్రీస్ తింటేనైనా అవకాడో తింటేనే మనం ఏం వెయిట్ రెడ్యూస్ అయిపోయాము, దానివల్లనే మనకు ఫైబర్ కానీ విటమిన్స్ ఏమీ రావు, అన్నిట్లోనూ ఉంటాయండి. చద్దనంలో అయితే ముఖ్యంగా ప్రోబయోటిక్స్ చాలా బాగుంటుంది, ఫర్మెంటెడ్ ఫుడ్ కాబట్టి. అది ఎప్పుడు కూడా మనం చద్దన్నం అంటే పొద్దునే వండుకొని తినకూడదు, నైట్ మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని తినాలి. కానీ సో మీరు ఓట్స్ తింటేనే తగ్గిపోమండి, ఇదే కానీ క్వాంటిటీ తక్కువ తీసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే చూస్తాము. నేనైతే 2 వీక్స్ నుంచి చేస్తున్నాను కాబట్టి చాలా చాలా మంచి రిజల్ట్స్ అయితే చూసాను. నాకు తెలిసి నేను రేపైతే వీడియోలో మీకు వెయిట్ చూపిస్తాను. నేను వెయిట్ అంత రెడ్యూస్ అవ్వకపోవచ్చు, బట్ మనం ఫిట్నెస్ లెవెల్లో మనకు బాగా తెలుస్తుంది. ఒకప్పుడు మనకు వంగాలంటేనే నొప్పి, ఏదైనా పని చేయాలన్నా కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. బట్ ఇప్పుడు ఏంటంటే మన పనులు మనమే చేసుకుంటూ ఉన్నాం ప్రతి విషయంలో కూడా. అండ్ బెండ్ అవ్వాలన్నా చాలా ఈజీగా బెండ్ అవుతాం, మన బాడీ ఫ్లెక్సిబుల్ గా అయిపోతుంది అనమాట వన్స్ మనం మన లైఫ్ స్టైల్ కానీ చేంజ్ చేసుకుంటే. నేనైతే ఆ చేంజెస్ చూస్తున్నాను. నా వెయిట్ రెడ్యూస్ అయినా పర్లేదు, రెడ్యూస్ అవ్వకపోయినా పర్లేదు, ఎందుకంటే నేనైతే వెయిట్ కోసం అయితే చేయట్లేదు ఇది. సో అందరూ వెయిట్ లాస్ ఛాలెంజ్ అని పెడితేనే చూస్తారు కాబట్టి నేను అలా పెట్టాల్సింది వస్తుంది. కానీ మీరు చూస్తే నా వీడియోస్ అప్ టు 14th వరకు అన్నీ తింటూ తగ్గుతున్నాను నేను. ఎక్కడ కూడా ఏది కాంప్రమైజ్ అవ్వట్లేదు, షుగర్ అనే కాదు అండ్ ఇంట్లో చేసిన ఆయిల్ ఫుడ్ అన్నా కూడా ఏదైనా తీసుకుంటున్నా, బట్ లిమిటెడ్ పోర్షన్ కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను మోస్ట్లీ. అలానే నేను ఓట్స్ తీసుకోనని కాదు, చాలా మంది దాన్ని అఫోర్డ్ కూడా చేయలేకపోతారు. ఓట్స్ తింటేనే తగ్గుతామని ఏమీ లేదండి, ఏమైనా తినచ్చు, ఏది తిన్నా కూడా కొంచెం కొంచెం తీసుకోండి. ఎక్కువగా మీరు చద్దన్నం తీసుకున్నా కూడా పర్లేదు అనమాట. 3 డేస్ వన్స్ తీసుకున్నా కూడా చాలా ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి మంచి ఫుడ్ అదైతే. ఇంకా చాలా మంది ఏంటంటే బ్రేక్ఫాస్ట్ లో మనము టైం లేదు కదా అని చెప్పి ప్యాకేజ్ ఫుడ్స్ అన్ని తీసుకుంటూ ఉంటాం. అస్సలు ప్యాకేజ్ ఫుడ్స్ తీసుకోకండి. బ్రెడ్ కూడా నాకు తెలిసి ఎప్పుడో ఒకసారి ఓకే, మంత్లీ వన్స్. బట్ కొంతమంది టైం లేకపోతే ఎక్కువ ఇవే తినేస్తారు, కార్న్ఫ్లెక్స్ కానీ ఇంకా బ్రెడ్ కానీ టోస్ట్ చేసుకొని తినేయడం అలానే తినేస్తారు. నేను కూడా ఒక రోజు అయితే తిన్నాను, టైం లేదని కాదు, నాకు నచ్చి తిన్నాను అంతే. కానీ అలానే నేను రోజు అదే తీసుకోను కదా. సో ఎప్పుడో ఒకసారి తీసుకున్న పని అయితే ఏదైనా ఓకే. మనం ఫస్ట్ మన బాడీకి టైం ఇవ్వాలండి కొంచెం అడాప్ట్ చేసుకోవడానికి. అసలు నిజానికి మన బాడీ వెయిట్ చేస్తా ఉంటుంది, మనం ఎప్పుడు ఛాన్స్ ఇస్తామా అని చెప్పి. ఈ 2 వీక్స్ చేయడం వల్ల నా బాడీ బాగా ఫ్లెక్సిబుల్ అయిపోయి ఇప్పుడు ఏంటంటే అది అడాప్ట్ చేసేసుకునేది. నేను ఏదైనా ఎక్కువ తినాలన్నా కూడా తినలేకపోతున్నా, ఎంత తినగలుగుతానో అంతే తినగలుగుతాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏఐ వచ్చేసింది, చాట్ జీపీటీ అందరికీ తెలుసు. మనం వర్క్లో ఎంత బాగా యూస్ చేస్తామో మన లైఫ్ స్టైల్లో కూడా అంతే యూస్ చేసుకోవచ్చు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీ ప్లేట్, మీరు ప్లేట్లో అన్ని పెట్టుకున్నారు, రైస్, దాలు, కర్రీ అన్ని పెట్టుకున్నారు అనుకోండి. మీకు తెలియకపోవచ్చు దాని యొక్క క్యాలరీస్ ఎంతో అవన్నీ ఏం తెలియకపోయినా జస్ట్ దాని ఇమేజ్ తీసుకొని చాట్ జీపీటీ యాప్లోకి వెళ్ళి మీరు ఇమేజ్ అప్లోడ్ చేస్తే దాంట్లో ఎన్ని క్యాలరీస్ ఉంది, ఎంత ప్రోటీన్ ఉంది, ఎంత ఫ్యాట్ ఉంది, కార్బోహైడ్రేట్స్ అన్నీ కూడా అది లిస్ట్ ఇచ్చేస్తుంది అనమాట. సో మనం ఏమి ఏదో మిషన్ కొనుక్కొని వెయిట్ చెక్ చేసుకోవాల్సినంత అవసరం లేదనమాట. మనం పెట్టగానే క్వాంటిటీ మన ప్లేట్ ఫోటో చూడగానే అది అన్ని కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో దానికోసం మీరు సపరేట్గా ఏదో ఛానల్లో వెళ్ళి 50 గ్రామ్స్ అంటే ఇంతే ఒక బౌల్ తీసుకొని తీసుకోవాల్సినంత అవసరమే లేదు. మీరు తీసుకున్న రైస్ ఫోటో తీసుకొచ్చి చాట్ జీపీటీలో పెడితే ఆటోమేటిక్గా ఇస్తుంది. ఇదైతే మనము చాట్ జీపీటీని బాగా యూజ్ చేయొచ్చు, అట్లీస్ట్ మన న్యూట్రిషన్ లెవెల్ అన్నా మనకు తెలుస్తుంది కదా అని చెప్పి చెప్తున్నాను ఎవరికైనా తెలియకపోతే. సో మీరు ఎంత తింటున్నాం ఏంటి అనేది క్యాలరీస్ కొంతమంది క్యాలిక్యులేట్ చేసుకుంటారు. అలా క్యాలిక్యులేట్ చేసుకున్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. మన ప్లేట్లో ఉన్న ప్రోటీన్ ఎంత ఉందో కూడా తెలిసిపోతుంది. అండ్ కార్బోహైడ్రేట్స్ మోస్ట్లీ అందరూ ఎక్కువ కార్బోహైడ్రేట్సే తీసుకుంటూ ఉంటాం కదా, అండ్ ఫైబర్ ఎంత ఉందో అంతా కూడా అది క్యాలిక్యులేషన్ చేసి ఇస్తుంది. ఇన్ కేస్ మీకు ఏమైనా డైట్ ప్లాన్ కావాలంటే మీరు ఏదో న్యూట్రిషన్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం, ఇలాంటి యూట్యూబర్స్ దగ్గరికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో మీకు నా వెయిట్ ఎంత ఉంది, నా హైట్ ఎంత ఉంది, నా వెయిట్కి తగ్గట్టు హైట్ ఎంత ఉండాలో కూడా చాట్ జీపీటీ ఇచ్చేస్తుంది అనమాట. చాట్ జీపీటీ ఇచ్చిన తర్వాత నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒక 3 రకాలు కావాలి, సో నేను డే బై డే అదే తీసుకుంటాను అని చెప్పారనుకోండి, అది ఒక బెస్ట్ 3 రెసిపీస్ అయితే చూపిస్తుంది. చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే వర్క్లో బాగా యూజ్ చేస్తాం కదా, అలా అని మన న్యూట్రిషన్ లెవెల్లో కానీ మన ఫుడ్ లెవెల్లో HealthyLifestyle లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి సజెషన్ అని చెప్తున్నాను నేను. మీకు తెలియకపోతే ఖచ్చితంగా మీ ఫుడ్ ప్లేట్ తీసి ఒక్కసారి పెట్టి చూడండి, మీకే తెలిసిపోతుంది కదా అసలు మనం ఎంత తింటున్నాం ఏంటి అనేది మనకు కూడా తెలియాలి కదా. ఏది పడితే మనం లోపలికి వేయకూడదు. సో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. సపోజ్ వేరే పర్సన్ వచ్చి మీ ఇంట్లో లగేజ్ కానీ చెత్త కానీ ఏదంతా కూడా ఒక దగ్గర పెట్టేశారనుకోండి, మనం సైలెంట్ గా ఉంటామా? ఉండం కదా, అరుస్తాము. అలానే మన బాడీ కూడా ఏది పడితే అది లోపలికి వేసేస్తే సైలెంట్ గా ఉండలేదు, అది దానికి డైజెషన్ కష్టం అయిపోతుంది కదా. సో ఏది పడితే అది మనం వేయకూడదు, మనం ఎంత తినగలుగుతామో అంతే తినాలి. కొన్నిసార్లు ఓవర్గా తినేసి సోఫా పైన కూర్చునేసి మనము అసలు ఏం చేయబుద్ధి కాదు, డల్గా అయిపోతాం అనమాట. ఇంకా ఆవలింపు వస్తుంది, తేపులు వస్తుంటుంది. ఎప్పుడు కూడా మన పొట్టకి మనం 80% తినాలి. సపోజ్ ఇంకొకరు వచ్చి మన ఇంటికి డిన్నర్కి వచ్చి పిలిచినా, లంచ్కి వచ్చి పిలిచినా మనం వెళ్ళి వాళ్ళతో తినేలాగా ఉండాలన్నమాట ఎప్పుడు మనం ఫుడ్ తిన్నా కూడా. అందుకే మన పొట్టకి 70 to 80% మాత్రమే ఇస్తే డైజెషన్ ఈజీగా అయిపోతుంది అండ్ మనకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఏదో ఓవర్గా తినేసి అసలు నిజానికి మనం ఇంతే ఫుడ్ తీసుకున్నా కూడా సరిపోతుంది. రైస్ ఇంత తీసుకొని ఎక్కువ కర్రీస్ తీసుకున్నాం అనుకోండి, చాలా ఫుల్ఫిల్గా అనిపిస్తుంది. నిజానికి ఎప్పుడు కూడా మన కళ్ళు కావాలి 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 అనుకుంటుంది కాబట్టి మనం ఓవర్గా తినేస్తాం. కానీ అదే మనం నచ్చని ఫుడ్ చేసామనుకోండి, ఇంత తిన్నా కూడా సరిపోతుంది. అదే మనకు నచ్చే ఫుడ్ బాగా బిర్యానీ, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ చేస్తే ఇంత కూడా తింటాం కదా ఒక్కొక్కసారి. సో అన్నీ మన కళ్ళని బట్టి ఉంటుంది అనమాట. నేను చెప్పేది ఏంటంటే ఏది తీసుకున్నా కూడా పోర్షన్ కంట్రోల్ చేసుకోండి. కార్బోహైడ్రేట్స్ ఉండాలి, నేను ఉండకూడదని చెప్పట్లేదు. కార్బోహైడ్రేట్స్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, ఇప్పుడు చెప్పేది ఫైబర్. ఈ మూడు అయితే మన దాంట్లో ఖచ్చితంగా ఉండాలన్నమాట. అలానే మీరు కూడా చూసుకోండి. అండ్ మీరు ఎప్పుడైనా ఎక్కువగా స్మూతీస్ అలా తాగాలనుకోండి, అది మార్నింగ్తోనే తాగండి. ఎందుకంటే మార్నింగ్తో మనకి ఏది తిన్నా కూడా కొంచెం ఎనర్జీ లెవెల్స్ ఇస్తుంది కాబట్టి పని కూడా చేయగలుగుతాము. ఆఫ్టర్నూన్ టైంలో ఏంటంటే ఎనర్జీ లెవెల్స్ కూడా తగ్గిపోతుంది మన బాడీలో. అప్పుడు మనము ఏదైనా కొంచెం ఎక్కువగా తిన్నా కూడా అంటే డైజెషన్ కూడా అవ్వదు. సో మార్నింగ్ టైంలో ఏంటంటే కొంచెం ఏదైనా కొంచెం హెల్తీగా తీసుకున్నా, లేకపోయినా ఫ్రూట్స్ తీసుకున్నా, అసలు మన ఫుడ్ తీసుకునేది ఎందుకు, మన ఎనర్జీ కోసం తీసుకుంటామే కానీ ఏదో అలసిపోయి పడిపోవడం కోసం కాదు కదా. మన ఎనర్జీ బూస్టప్ అవ్వడం కోసమే మనం ఫుడ్ తీసుకుంటాము. అదొకటి మైండ్లో పెట్టుకోండి ఎప్పుడైనా తినేటప్పుడు. అలా అని నేను తినను అని కాదు, నా వీడియోస్ మీరు కానీ ఇప్పటి వరకు చూసింటే నేను ప్రతిదీ తిన్నాను. ఎవ్రీడే రైసే తిన్నాను. ఇంకా రైస్లో రాగి అలా కలుపుకొని తింటాను. అండ్ ప్రతిరోజు మధ్యాహ్నం రైసే తిని మార్నింగ్ అండ్ ఈవినింగ్ మాత్రం కంపల్సరీ చేసుకుంటాను. అండ్ నా వెయిట్లో నాకు తెలిసి అంత అయితే రెడ్యూస్ అయిందనండి. ఆ రోజు మీకు చెప్పాను కదా, 3.8 kgs అయితే తగ్గాను. రేపు వీడియోలో నేను వెయిట్ కూడా చూపించబోతున్నాను. నేను కూడా ఇంకా చెక్ చేసుకోలేదు. ఈ వీడియోని రికార్డ్ చేసేటప్పుడు కూడా ఇంకా చెక్ చేసుకోలేదు ఈ 15th రోజు. సో రేపు మార్నింగ్ అయితే నేను ఖచ్చితంగా చెక్ చేసుకుని రేపు ఈవినింగ్ అయితే మీకు వీడియో కూడా పోస్ట్ చేస్తాను. వీకెండే కాబట్టి టైం దొరుకుతుంది. అన్నీ నేను డీటెయిల్గా కూడా అసలు వెయిట్ ఎప్పుడు చెక్ చేసుకోవాలి ఏంటి అవన్నీ కూడా రేపు వీడియోలో మీకు చూపించబోతున్నాను. చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేసి డైరెక్ట్ గా లంచ్కి వెళ్ళిపోతారు ఎవరైతే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నారో. ఎందుకంటే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ టైం స్టార్ట్ అయ్యేది 11 o'clockకి అండ్ మనం ఈవినింగ్ 7 o'clockకి అలా ఎండ్ అయిపోవాలనుకోండి, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి డైరెక్ట్ గా లంచ్కి వెళ్ళిపోతారు. లంచ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే కార్బోహైడ్రేట్స్ తీసుకుంటాం, ఆటోమేటిక్గా తీసుకుంటాం. సో అప్పుడు ఏంటంటే ఒకేసారి మన షుగర్ లెవెల్స్ కూడా స్పైక్ అయిపోతుంది అనమాట. కార్బోహైడ్రేట్స్ తీసుకున్నప్పుడు మనం ఫస్ట్ తీసుకున్న ఫుడ్ ఏది కూడా న్యూట్రిషన్ గా ఉండాలి. అది ఈవెన్ చియా సీడ్స్ అయినా పర్లేదు, నట్స్ ఏదైనా కూడా పర్లేదు, ఫ్రూట్స్ అయినా కూడా ఓకే. కానీ బట్ డైరెక్ట్ గా మాత్రం రైస్ తీసుకోకండి మీరు బ్రేక్ చేసేటప్పుడు. This is my suggestion. So ఖచ్చితంగా మీరు బ్రేక్ఫాస్ట్ అయితే అసలు మానేయకండి. బ్రేక్ఫాస్ట్ అనేది ఇంపార్టెంట్ మీల్. అప్పుడే కొంచెం హెవీగా కూడా తీసుకోవచ్చు, మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ లో. బట్ నేను ఎక్కువగా అయితే ఈ సిర్లాక్స్ అని ఇప్పుడు ఉంటాయి కదండి, కార్న్ఫ్లెక్స్, అవి మాత్రం అస్సలు అస్సలు తీసుకోకండి. అవంతా రెడీమేడ్ కాబట్టి ఇంట్లోనే మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కొన్ని బ్రేక్ఫాస్ట్ ఐడియాస్ కూడా చెప్తాను. మొలకలు తీసుకోవచ్చండి బాగా. దాంట్లో మీరు మొలకలు ఎప్పుడు డైరెక్ట్గా తినలేకపోయినా దాంట్లో కొంచెం సలాడ్ టైప్ యాడ్ చేసుకొని ఆనియన్స్ కానీ టొమాటోస్ కానీ, ఎందుకంటే ఓన్లీ మొలకలు తింటే కొంచెం గట్టి గట్టిగా పళ్ళకి నోరులో అంతా కొంచెం నవలడానికి కష్టంగా అనిపిస్తుంది. సో that కొంచెం మనకి డైజెషన్ కూడా ఇష్యూ వస్తుంది కాబట్టి దాంట్లో ఆనియన్ కానీ, టొమాటో కానీ, కీర కానీ ఇలాంటివి యాడ్ చేసుకోవడం వల్ల వాటర్ కంటెంట్ కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి డైజెషన్ బాగా అవుతుంది. మనం చూస్ చేసేటప్పుడు కూడా అంత ప్రాబ్లం అనిపించదు అనమాట. మొలకలు అయితే అసలు 2 డేస్ వన్స్ కూడా తీసుకోవచ్చు అనమాట నచ్చితే. లేకపోతే చనా ఉంటుంది కదా, చనా ఓన్లీ బాయిల్ చేసి కూడా తీసుకోవచ్చు. ఓవర్ నైట్ సోక్ చేసి మార్నింగ్తో బాయిల్ చేసుకొని దాంట్లో మీరు ఆనియన్, టమాటా ఏమైనా యాడ్ చేసుకొని గ్రౌండ్ నట్స్ కూడా అలానే తీసుకోవచ్చు. అండ్ రాగి జావా అండి, రాగి జావా అసలు 2 డేస్ వన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవడం బెటర్. మీకు టైం ఉంటే మాత్రం మీకోసం సెపరేట్గా చేసుకోవాలి అనుకుంటే 2 డేస్ వన్స్ అయినా తీసుకుంటూ ట్రై చేయండి. అండ్ చాలా మందికి ఇడ్లీ దోశ అలవాటు ఉంటుంది కదా, సో ఇడ్లీ అయితే నేను ఇడ్లీలో కావాలంటే మీరు వెజ్జెస్ ఏమైనా యాడ్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. లేకపోతే జొన్న పిండి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు, రవ్వ యాడ్ చేసుకోవచ్చు. అదే దోశలో అయితే మీరు ప్రోటీన్గా చేసుకోవాలంటే ఒక ఎగ్ వేసుకుంటే చాలండి. నార్మల్ మీరు వైట్ రైస్తో తింటున్నా కూడా ఒక ఎగ్ వేసుకుని తినండి, దానిపైన ప్రోటీన్ ఆటోమేటిక్గా వస్తుంది, కంపెన్సేట్ అయిపోతుంది అనమాట మార్నింగ్ తినేటప్పుడు. సో చాలా మందికి అలవాటు ఉంటుంది దోశ తినాలి దోశ తినాలి అని క్రేవింగ్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక ఎగ్ వేసేసుకున్నారు అనుకోండి, పైన ప్రోటీన్ కూడా మీకు అందుతుంది. అండ్ ఓన్లీ బాయిల్డ్ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు, స్క్రాంబుల్ ఎగ్స్ తీసుకోవచ్చు. ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. నేను చెప్పే ప్రతిదీ కూడా మీరు పన్నీర్ తీసుకుంటేనే ప్రోటీన్ వస్తుందని ఏమీ లేదండి. చనా తీసుకున్నా కూడా ప్రోటీన్ వస్తుంది, మొలకలు తీసుకున్నా కూడా వస్తుంది మనకి. సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే ఉంటాయి మనకి ఆప్షన్స్. ఇడ్లీ దోశనే కాకుండా మీరు once or twice weekly idli dosa కూడా తీసుకోండి. బట్ రిమైనింగ్ 5 డేస్ మాత్రం ఇలా మీరు ఫ్రూట్స్ తీసుకున్నా కూడా పర్లేదు. మార్నింగ్తో అయితే ఫ్రూట్స్ తీసుకోవచ్చు. నైట్ టైంలో అయితే నేను అంత ప్రిఫర్ చేయను, ఎందుకంటే అప్పుడు ఎనర్జీని బూస్టప్ చేశారనుకోండి ఆ టైంలో మనకు తగ్గించలేము కూడా. మార్నింగ్ అయితే తీసుకుంటే వెంటనే మనం ఏదో ఒక పని చేస్తూ ఉంటాం, నడుస్తూ ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా అనేది మనం తిన్నది ఏదైనా కూడా తగ్గడానికి ట్రై అవుతుంది. కానీ నైట్ టైంలో మాత్రం చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలి, చాలా అంటే చాలా. అండ్ మనం తొందరగా చేసేయాలి, 7, 7:30 లోపల. నేను ఎప్పుడు చెప్పేది అదే అండి, మ్యాక్స్ 8 లోపల మీ డిన్నర్ అయితే క్లోజ్ చేసేయాలి. ఇది మాత్రం ఖచ్చితంగా చేయండి. అండ్ ఇవాళ మార్నింగ్ కూడా నేను ఒక డిటాక్స్ వాటర్ అయితే మీకు షేర్ చేశానండి షార్ట్స్లో, అది కూడా ట్రై చేసుకోండి, మీరు చాలా మంచి రిజల్ట్స్ చూస్తారు. మీకు టైం లేనప్పుడు ఒకేసారి ఇలా క్యూబ్స్గా చేసి పెట్టేసుకుంటే ఎప్పుడైతే టైం లేదో అప్పుడు జస్ట్ ఆ క్యూబ్స్ యాడ్ చేసుకుని వాటర్లో మనం తాగేయడమే అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఆమ్లత చేస్తాం కాబట్టి అది చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అనమాట. మార్నింగ్ అలాంటి వాటర్ తాగితే మీకు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసే టైంలో కూడా మార్నింగ్ తీసుకోవచ్చు, పర్లేదండి. ఇలాంటి కావాలంటే ఎర్లీ మార్నింగ్ తీసుకోవచ్చు. సో నేనైతే ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ తీసుకోను, కానీ 11:30 ఆ టైంలో తీసుకున్నాను. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నా ఫస్ట్ డ్రింక్ నేను 11:30 తీసుకునే డిటాక్స్ వాటర్. ఆ తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే this is compulsory. మీరు ఒకవేళ పొద్దున్న కొంచెం నీరసంగా అనిపించింది అనుకోండి, ఆ టైంలో ఇలా డిటాక్స్ వాటర్ ఏదైనా జీరా వాటర్ అన్నా, వాము వాటర్ అన్నా, నేను చూపించిన షార్ట్స్ పెట్టిన అదన్నా, మెంతుల వాటర్ అన్నా మీకు నచ్చింది తీసుకోవచ్చు అనమాట. మీకు ఏంటంటే ఎనర్జీ ఇవ్వడానికి, ఇప్పుడు వాకింగ్ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి పొద్దున్నతో కొంచెం ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉంటుంది, చేయలేక నీరసం వచ్చేస్తుంది కదా, ఆ టైంలో అయితే మీరు ఈ జ్యూస్ తీసుకోవచ్చు, ఏమీ కాదు. నాకైతే అలవాటు అయిపోయింది కాబట్టి నేను డైరెక్ట్గా 11:30కి డిటాక్స్ వాటర్ తీసుకుంటాను. అంతా నా పొద్దున ఎక్సర్సైజ్ కానీ, వాకింగ్ కానీ, ఇంట్లో పనులు, వర్క్ కూడా స్టార్ట్ అయిపోతుంది నాకు అప్పటికి. సో నా లైఫ్ అయితే ఇలా ఉంటుంది. మీకు ఎలా సూటబుల్గా ఉంటే అలా చూసుకోండి. బట్ నైట్ టైంలో మాత్రం ఆఫ్టర్ డిన్నర్ చేసిన తర్వాత నేనైతే ఏమీ కూడా అసలు చెప్పనండి, తినండి కానీ తాగండి కానీ, ఓన్లీ వాటర్ అయితే తీసుకోవచ్చు మీరు నైట్ టైంలో. ఆఫ్టర్ డిన్నర్ తర్వాత ఇంకేమీ కూడా తీసుకోకండి. ఆకలేస్తే కూడా తప్పదండి కొద్ది రోజులో. వన్స్ మీరు ఒక 2 వీక్స్ కానీ అలవాటు చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీ బాడీ అనేది అడాప్ట్ చేసేసుకుంటుంది. ఆ తర్వాత మీకు ఆకలి కూడా వేయదనమాట. మీ బాడీ వెయిట్ చేస్తూ ఉంటుంది ఛాన్స్ కోసం. మనం ఛాన్స్ ఇచ్చామనుకోండి, you will see better version of yourself. So సక్సెస్ఫుల్గా అవుతారనమాట. ఎవరు చేసినా కూడా IntermittentFasting ఒక 2 వీక్స్ చేయండి చాలు, అంతకన్నా అవసరంలా. 2 వీక్స్ తర్వాత ఎలానో మనకి ఏది కూడా తినబుద్ధి కాదు. ఎంత తిన్నామో ఇన్ని రోజులు అంతే తినబుద్ధి అవుతుంది. నేనైతే చూస్తున్నాను కదా మా ఇంట్లో, అప్పుడు ఏంటంటే నేను బజ్జీలు, బోండాలు అవి ఇంట్లో చేస్తాము, ఇప్పుడు కూడా చేస్తున్నాను నేను నా వీడియోస్ కానీ చూస్తుంటే. అప్పుడు ఏంటంటే లెక్క లేకుండా ఒక 7 8 అయినా తినేసేవాళ్ళం. ఇప్పుడు లెక్క పెట్టుకొని 3 4 అంతే. ఇంకా కూడా రెడ్యూస్ చేసుకోవచ్చు ఆయిల్ ఫుడ్ కాబట్టి. బట్ పర్లేదు, అన్నీ తింటూ ఉన్నాము, అన్నీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ షుగర్ నాకు నచ్చిన దగ్గర షుగర్ కూడా తింటాను. షుగర్లో ఏంటంటే ఎక్కువ కెమికల్స్ వాడేస్తారు కాబట్టి షుగర్ తినద్దు తినద్దు అంటారు. బెల్లం కూడా అంతే అండి, సేమే, బట్ క్యాలరీస్ డిఫరెన్స్ కాబట్టి అదొక్కటి మాత్రం మైండ్లో పెట్టుకోండి. షుగర్ మాత్రం అస్సలు తినకండి. బెల్లం కూడా కొంచెం వాడుకోండి, దాంట్లో కూడా క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. సో మనకు బెల్లం మంచిది కదా అని చెప్పి ఓవర్గా వేసేసుకోకూడదు, అది కూడా చాలా తక్కువగా తీసుకోవాలి. సో ఇవాళ ఇప్పుడు వరకు అయితే ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేశానండి. ఇప్పటి నుంచి నేను ఏమేమి తిన్నాను అనేది చూపించబోతున్నాను. నా వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ డే 1 నుంచి డే 14 వరకు వీడియోస్ అన్నీ కూడా చూడండి. ప్రతి వీడియోలో కూడా నేను ఇన్ఫర్మేషన్, సజెషన్స్ చాలా ఇచ్చాను వెయిట్ లాస్ గురించి. అవన్నీ చూసి మీరు కూడా ఫాలో అయ్యి వెయిట్ లాస్ ఈజీగా అయ్యి HealthyLifestyle maintain చేసుకోండి. సో ఇప్పటి నుంచి ఏమేమి తిన్నానో చూపిస్తాను. ఏమేమి తిన్నానో చూపించే కన్నా ముందు నేను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. నిన్న పెట్టిన వీడియో ఏంటంటే నేను రోజు మొత్తం ఏమేమి తింటున్నాను, ఎలా చేస్తున్నాను అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. అండ్ ఇవాళ పెట్టిన వీడియో ఏంటంటే కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చి మళ్ళీ ఏం తిన్నాను అనేది చూపిస్తున్నాను. మీకు వీడియోస్ ఎలాంటివి కావాలి, రోజు మొత్తం ఎలా చేస్తున్నాను కావాలా, లేకపోతే రోజులో మీకు సజెషన్ కానీ వెయిట్ లాస్కి సంబంధించి టిప్ కావాలా, అది కూడా మీరు కమెంట్ చేయండి. దాన్ని బట్టి నేను కూడా చేస్తాను. సో మార్నింగ్ అయితే నేను ఇవాళ డిటాక్స్ వాటర్కి ఆల్రెడీ నేను క్యూబ్స్ అని డిటాక్స్ క్యూబ్స్ అని షార్ట్ కూడా చేశాను. ఎవరైనా చూడకపోతే నా రీసెంట్ షార్ట్ కూడా చూడండి. దీని ఒక రెసిపీ అయితే అక్కడ ఉంది. ఇది వచ్చి నేను ఆమ్లా, జింజర్, లెమన్ అండ్ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసి అయితే చేశాను అనమాట. మార్నింగ్తో తాగేటప్పుడు ఏంటంటే మనకి చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. ఇలాంటి డ్రింక్స్ ఏదో ఒకటి అట్లీస్ట్ డేలో మనం ఒక్కసారైనా తీసుకుంటే చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. దాని ఒక రెసిపీ అయితే షార్ట్లో ఉంది. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి రాగి అంబలి. ముందు రోజు నేను లంచ్ కోసం రాగి సంగటి ప్రిపేర్ చేశాను కదా, అందులో డిన్నర్కి కొంచెం మిగిలిపోయింది. ఇంకా ఆ రోజు నేను డిన్నర్ అయితే ఇది తినలేదు, అందుకని చెప్పి వాటర్ పోసేసాను. సో that morning కల్లా అది బాగా ఫర్మెంట్ అయిపోతుంది అండ్ ప్రోబయోటిక్స్ కూడా మనకు బాగా వస్తాయి అన్నమాట. అందుకని చెప్పి ముందు రోజు నైటే వాటర్ పోస్తాను. మీరు ఎప్పుడైనా మిగిలిపోయినా కూడా అన్నం కానీ ఇలా రాగి సంగటి వాటర్ పోసి నైటే పెట్టేసేయండి. పొద్దునతో మిక్స్ చేసుకొని తాగేస్తే చాలా మంచిది మన హెల్త్కి, గట్ హెల్త్కి అయితే చాలా మంచిది అనమాట.
సో అందుకని చెప్పి నేను ముందు రోజు నైట్ వాటర్ పోసేసాను. మార్నింగ్ లేచి అంతా మిక్స్ చేసుకుని దాంట్లో కొంచెం ఆనియన్ వేసాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అండ్ ఏదైనా ఊరగాయ ఉన్నా పికిల్ ఉన్నా కూడా పెట్టుకొని తినండి, ఏమీ కాదు. ఏదైనా మనం లిమిటెడ్లో తీసుకుంటే మన హెల్త్కి ఏమీ కాదు. ఇదైతే నాకు ఒక 1.5 గ్లాస్ అయితే వచ్చింది. చాలా ఫుల్ఫిల్గా అనిపించింది. మార్నింగ్తో ఇలాంటివి తాగుతూ ఉంటే చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చి చపాతీ చేసుకున్నాను. నాకు టైం ఉండేటప్పుడు చపాతీ చేస్తాను, టైం లేనేటప్పుడు రైసే తినేస్తాను అందరితో పాటు. ఇవాళ నేను కర్రీ కోసమే చపాతీ చేసుకున్నాను. యాక్చువల్లీ బీరకాయ కర్రీ మీరు చూస్తుంటే నేను రోజు కూడా ఏదో ఒక విధంగా దాల్ అయితే ఎక్కువ తీసుకుంటూ ఉంటాను, పప్పు ఏదో ఒక పప్పు. సో ఇవాళ అయితే ఇది తీసుకున్నాను అనమాట. అండ్ కొంచెం క్యారెట్. ఈ కర్రీకి నాకు చపాతీ అంటేనే ఇష్టము, అందుకని చెప్పి కొంచెం చపాతీ అయితే చేసుకున్నాను నా కోసం. ఇంకా డైరెక్ట్గా స్నాక్స్కి అయితే వచ్చాను. యాక్చువల్లీ ఇది స్నాక్స్ ప్లస్ డిన్నర్ రెండు కలిపి, ఎందుకంటే 6 o'clock అలా చేసుకుంటున్నాను. అందుకని చెప్పి ఇవాళ పన్నీర్తో చేసుకుంటున్నాను. విత్ బ్రెడ్ ఉందనమాట, కరెక్ట్గా 2 పీసెస్ ఉంది. సో బ్రెడ్తో పన్నీర్ చేసుకుందామని చెప్పి, అంటే మనకి శాండ్విచ్ టైప్ అనమాట. అండ్ సూప్ కూడా చేసుకుందామని చెప్పి పెసరపప్పు and chick peas, green peas నానబెట్టి పెట్టేశాను అనమాట ఆఫ్టర్నూన్ అప్పుడే. యాక్చువల్లీ ఇవన్నీ ఉడకబెట్టి నేను పెట్టేసి వచ్చే లోపలికి వర్క్ చేసుకుంటూ ఉన్నాను. మా బాబు దాని అంతా పాడు చేసేసారు కింద పోసేసి, అందుకని చెప్పి నేను సూప్ చేసుకోలేదు. ఓన్లీ శాండ్విచ్ మాత్రమే ఇక్కడ చూపిస్తున్నా మీకు రెసిపీ. చాలా సింపుల్ రెసిపీ అండి. చాలా మంది బ్రెడ్ కొంచెం ఫ్రీక్వెంట్గా తీసుకుంటారు, అలా కాకుండా వీక్లీ వన్స్ కానీ మీకు నచ్చినట్లయితే. నేనైతే అసలు తీసుకోనండి. యాక్చువల్లీ మేము వైట్ బ్రెడ్ కోసం అయితే వెళ్ళాను, అయితే మిల్క్ బ్రెడ్ కోసం నేను బై మిస్టేక్గా శాండ్విచ్ బ్రెడ్ తీసుకొచ్చేసాము. అందుకని చెప్పి చేసుకుంటున్నాం, వేస్ట్ చేయకుండా ఎలా ఒకటి తినాలి కాబట్టి. సో ఆ శాండ్విచ్ బ్రెడ్ రెండే రెండు పీసెస్ ఉన్నాయన్నమాట ఇవాళకి. అందుకని దాన్ని కొంచెం ప్రోటీన్ యాడ్ చేద్దామని చెప్పి దాంట్లో పన్నీర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ యాడ్ చేసిన జస్ట్ నేను ఆనియన్, టొమాటో, పన్నీర్, చాట్ మసాలా, లేకపోతే మిరియాలు కానీ మిరియాల పొడి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవడం అంతే అండి. అంతకన్నా ఎక్కువ ఏం యాడ్ చేయట్లేదు నేను. ఇవి బ్రెడ్ మధ్యలో పెట్టేసుకొని లాస్ట్లో కొంచెం లెమన్స్ వేస్ట్ చేశాను, ఎందుకంటే కొంచెం టేస్టీగా అనిపిస్తుంది కదా లెమన్ చేసినప్పుడు. నాకు దేంట్లో అన్నా కూడా లెమన్ యాడ్ చేసుకోవడం కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. ఆ టేస్ట్ నాకు నచ్చుతుంది, అందుకని చెప్పి కొంచెం లెమన్ ఎక్కువగానే యాడ్ చేస్తూ ఉంటాను. ఆ బ్రెడ్ మధ్యలో ఇది పెట్టేసి ఒక్కసారి అలా మనం రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. లేకపోతే మీకు పన్నీర్ అలానే తినాలి అనిపిస్తే ఒకసారి ఫ్రై చేసుకొని రోస్ట్ చేసిన తర్వాత బ్రెడ్ మధ్యలో ప్లేస్ చేసుకొని కూడా రోస్ట్ చేసుకోవచ్చు, ఎలా అయినా చేయొచ్చు. నాకైతే డైరెక్ట్గానే ఇలానే నచ్చింది, ఎందుకంటే ముందు రోజు వీడియోలో కూడా నేను తిన్నాను ఇది, అందుకని మళ్ళీ కూడా అలానే ప్రిపేర్ చేసుకున్నాను. సో చాలా సింపుల్గా ఒక 5 minutes అయితే మనకి మొత్తం కూడా ప్రిపేర్ అయిపోతుంది. హెల్తీ కూడా. మనం వైట్ బ్రెడ్ అనేది అప్పుడప్పుడు తింటే ఏమీ కాదండి ఏది కానీ, అందుకని చెప్పి నేను తీసుకున్నాను. యాక్చువల్లీ సూప్ అన్నాను కదా, సూప్ అయితే చేసుకోలేకపోయాను, బాబు అంతా చెడగొట్టేశారు, అంతా కింద పడేశారు. ఇంకా ఏం చేయాలో ఏంటో ఇంకా అయిపోయింది అప్పటికే టైము, అండ్ నాకు వర్క్ కూడా ఉంది, అందుకని నేను వర్క్ చేసుకుంటూనే ఉన్నాను. ఆల్మోస్ట్ 7 అయిపోయింది అనమాట వర్క్ చేసుకుంటూ ఉన్నా. ఇప్పుడు వెళ్ళి ఏం ప్రిపేర్ చేసుకుంటాంలే అని చెప్పి నేనైతే సైలెంట్గా ఉండిపోయాను.
నేను కానీ డిన్నర్ చేస్తే 7:15, 7:30 లోపల చేస్తాను. ఇన్ కేస్ 8 తర్వాత అయిపోయింది అనుకోండి, స్కిప్ చేయడానికే చూస్తాను. మోస్ట్లీ తొందరగానే తింటాను. సో ఇవాళ అయితే స్కిప్ చేద్దాం అనుకున్నా, ఎందుకంటే ఫుల్గా వర్క్ ఉంది. బట్ మా హస్బెండ్ అది అర్థం చేసుకొని ఇంట్లో మర్మరాలు అదే బొరుగులు ఉంటే దాంతో మిక్చర్ అయితే చేసుకొని వచ్చారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం ఎక్కడ బ్రేక్ అయిపోతుందో, తను ఏం తినకుండా ఉండిపోతుంది కదా అని చెప్పి తనైతే చేసుకొచ్చారు కాబట్టి చాలా హ్యాపీగా అనిపించి కొంచెం ఎక్కువగానే తిన్నాను. ఈ బౌల్ చూస్తే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఆల్రెడీ నేను బ్రెడ్ టోస్ట్ ఎలానే తీసుకున్నాను 6 o'clock అప్పుడు. బట్ మళ్ళీ రేపు మార్నింగ్ అసలు ఫ్రైడే అనమాట. అసలు నేను ఫ్రైడే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయను, డైరెక్ట్గా 1 or 2 o'clockకి డైరెక్ట్ లంచ్ చేస్తాను అనమాట, అంటే బ్రంచ్ టైపు. అందుకని చెప్పి తనైతే ప్రిపేర్ చేసి తీసుకొచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడ వరకు మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను ప్రతి వీడియోలో కూడా. మీకు ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కమెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ మరెన్నో మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేషన్ కానీ బాగా నచ్చిందంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డే 16 వీడియోలో నా వెయిట్ కూడా అప్డేట్ చేయబోతున్నాను. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ 6 డేస్ అయిపోయినట్లుంది వెయిట్ చెక్ చేసుకొని కూడా. నాకు తెలిసి అంత వేరియేషన్ ఉండదు, బట్ చూద్దాం ఎంత తగ్గానో ఏంటో. అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ డే 16 వీడియోలో కలుద్దాం. Until then bye bye, take care.